మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి 9 నెలలు తన రెక్కల చాటున భద్రపరిచి 10వ నెలలో అడుగుపెట్టిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. ఈ అక్టోబర్ నెల దేవాది దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాయి ఉన్నారో ప్రార్థన చేసుకుని మరి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా దేవుడు యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 10వ వచనాన్ని దేవాది దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నారు కనుక యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 10వ వచనం, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తరువాత మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మలను తిరిగి రప్పించినట్లు నేను మిమ్మును దర్శింతును. నా వైపు చూడండి, పేజీ నంబర్ 652వ పేజీ నంబర్, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకున్నాం. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలీలు యూదావారే కానివ్వండి, బెన్యామీను గోత్రంలే కానివ్వండి, బబులోను యొక్క చెరసాలకు వెళ్ళిన తరువాత యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతూ, యిర్మీయా ఈ మాటలు చెప్పు ఇశ్రాయేలీలకి. ఏమనంటే, దేవుడు కరుణా కటాక్షం కలిగిన వాడు గనక మళ్ళీ తిరిగి 70 సంవత్సరాల తరువాత నేను మిమ్మలను బయటికి రప్పిస్తాను అనే మాటను తెలియజేస్తున్నారు. 70 సంవత్సరాల తర్వాత నేనే మిమ్మల్ని దర్శిస్తాను అని అంటున్నారు. యిర్మీయా భక్తుని ద్వారా ఇశ్రాయేలు సర్వ సమాజానికి ఏమని కౌరు వెళ్ళింది అని అంటే చాలా చక్కటి మాట చూడండి. నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మలను దర్శింతును, నేను మిమ్మలను దర్శింతును. మనందరికీ తెలుసు, ప్రతి నెల రెండో ఆదివారం తర్వాత వచ్చే గురువారము మనందరికీ ఏముంటుందండి? గృహ దర్శన అంటాం. దర్శన అంటే కలుసుకోవడం, పరామర్శించడం, వ్యక్తిగతంగా మీరు ఎలా ఉన్నారో తెలుసుకొని గృహ దర్శనం అనేటప్పటికీ మీ దగ్గరికి వచ్చి, మా బాగున్నారా, సమస్యలు ఏమైనా ఉన్నాయా, దాని కొరకు నేను వ్యక్తిగతంగా ఏమైనా ప్రార్థన చేయాలా అని చెప్పి మీ సమస్యలన్నీ అడిగి ఏం చేస్తాం? మీ సమస్యల కోసం దైవజనుడిగా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తాం. అంటే మీరు చాలామంది ఇలా అంటూ ఉంటారు, అయ్యా ఈ వారం అయ్యగారు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళారండి, కార్యం జరిగింది.
ఇంకొన్నిసార్లు దైవజనుడు రాలేదనుకోండి, ఏంటంటే పాస్టర్ గారు మాకు ఎందుకు వచ్చి ప్రార్థన చేయలేదు అమ్మ, నేను వస్తే ఏం జరిగిద్ది? అదేంటండి, మీరు వస్తే చెప్పండి, దేవుడే వచ్చినట్లు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటే ఒక మామూలు పాస్టర్ గారు మీ ఇంటికి వస్తే దేవుడు వచ్చినట్లు అంటున్నావే, ఓ మామూలు పాస్టర్ గారు మీ ఇంటికి వస్తే సమస్యలు తీరుతాయి అంటున్నావే, మరి దేవుడే నీ ఇంటికి వస్తే, దేవుడే నీ ఇంట్లో కార్యం చేస్తే, దేవుడే నీ సమస్యలకు పరిష్కారం ఇస్తే ఇంకా కార్యాలు ఎలా ఉన్నాయంటారు? అందుకని బైబిల్ చెప్తుంది, ఈరోజు వీరమ్మగుంట ప్రాంతానికి కూడా ఈ సందేశం ఇచ్చా. ఏమనంటే, నేను మిమ్మలను దర్శింతును. ఒక పాస్టర్ గారు కాదు పంపిస్తాను అంటున్నాడు. పాస్టర్ గారు మామూలుగా వస్తారు, కానీ దేవుడే ఇక్కడున్న ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వారిని గురించి తెలుసుకొని, వారికున్న రోగాన్ని గురించి, వారికున్న వ్యాధుల గురించి, వారికున్న సమస్యల గురించి, వాళ్ళ హృదయంలో ఉన్న వ్యాధుల గురించి ఆయనే పర్టికులర్గా వాటిని పరిష్కరించి నీ జీవితంలో ఒక దైవజనుడు వస్తే కలిగే ఆశీర్వాదముల కంటే నూరంతల ఆశీర్వాదము సమృద్ధిగా అనుగ్రహించునుగాక. దేవుడు మనల్ని దర్శిస్తే ఏం జరుగుతుందో ఉదయకాలం అందు కేవలం కేవలం జెకర్యా గ్రంథము 10వ అధ్యాయాన్ని తీసి దేవుడు దర్శిస్తే మీరు రాజకీయముల యొక్క అశ్వములుగాను, పరాక్రమవంతులుగాను, ద్రాక్ష త్రాగుతే కలిగే సంతోషముగాను, పిల్లలను ఉల్లాసింప చేయువారుగాను, ఇలాగా జెకర్యా గ్రంథం 10వ అధ్యాయములో నేను నీకు దేవుడుగాను నేను ఉండబోతున్నాను, ఇలా నేను నిన్ను దర్శిస్తే కార్యాలు చేస్తాను, మేలులు చేస్తాను అని కేవలం బయట నుంచి కాకుండా కేవలం జెకర్యా గ్రంథం నుంచే వారితో మాట్లాడడం జరిగింది. అసలు దేవుడు ఎందుకు దర్శిస్తా అన్నాడు, మన ఎందుకు దర్శించాలి, నాకేం లోటండి అని ఒకవేళ అనుకుంటే బైబిల్ గ్రంథంలో ప్రియులారా ఆలోచన చేయండి. కొన్ని విషయాలు ఈరోజు నేను ముందు పెడుతున్నాను. దేవుడు ఎందుకు దర్శించాలి అని అంటే ఆయన ఇక్కడ చూడండి, ఇక్కడే ఒక మాట రాశాడు. ఏమని అని అంటే, నేను పలికిన శుభవార్త నెరవేర్చడానికి అంటున్నాడు. జనవరి 1వ తారీఖు నీకేదో మాట ఇచ్చాడంట. గుర్తున్నాయి అసలు ప్రామిస్ కార్డులు? ఇప్పుడు అడిగితే ఇప్పుడు తీమాకంటలేండి. అసలు అందులో ఏ అక్షరం ఉందో, ఏమి ఉందో వాగ్దానం గుర్తున్నాయి అసలు? ఏమనండి పాస్టర్ గారు మళ్ళీ చదువుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలంటారా? నిజమే, ఈరోజు చాలా మంది ఒక ఫార్మాలిటీ అయిపోయి జనవరి 1వ తారీఖున వాగ్దానాలు తీసుకుంటారే కానీ వాటి కొరకు ప్రార్థించడం లేదు, వాటిని పొందుకోవడము లేదు. ఇక్కడ దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను నీతో పలికిన మాట అది శుభవార్త, లేదా అది ఒక శుభవార్త, అది నెరవేర్చడానికి నేను మిమ్మల్ని దర్శించబోతున్నాను అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఇక్కడ కూర్చున్న మీరందరి జీవితంలో ఏ ఏ మాట ఇచ్చాడో దేవుడు నాకు తెలియదు.
అబ్రహాము కంటే దేవుడు 75 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మాట ఇచ్చాడు. ఏమని మాట ఇచ్చాడు? అసలు 75 సంవత్సరాలకి అబ్రహాం ఏమని ప్రార్థన చేశాడు అంటే, అయ్యా నాకు 75 సంవత్సరాలు వచ్చేసినాయి, నా భార్య చూస్తే 65 సంవత్సరాలు, మేమిద్దరం ముసలోళ్ళం అయిపోయాం, మా పిల్లలు లేరు. అసలు దేవుడు అన్నవాడు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడితే ఆయనే నాకు దేవుడు అవుతాడు అని ప్రార్థన చేసుకుంటుంటే నేనున్నాను అంటూ వచ్చాడు యేసు క్రీస్తు దేవాతి దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మాట ఇచ్చాడు, నేను చెప్పిన దేశానికి వెళ్ళని. కేవలం ఆ ప్రేరేంటో ఏమీ కనుక్కోలేదు, వెళ్ళిపోయాడు. ఎందుకని? దేవుడు మాట పలికాడు అని. 20 సంవత్సరాలు అయిపోయినాయి. అంటే ఎంత? 99 సంవత్సరాలు వచ్చేసినాయి. ఇక తెల్లారితే 100 సంవత్సరాలు లేదా ఈ సంవత్సరంతో 100వ సంవత్సరం వస్తుంది అనుకుంటున్న సమయంలో 99 సంవత్సరాల ముసలాయంతో దేవుడు అంటున్నాడు, 24 సంవత్సరాలు 25 సంవత్సరాల క్రితం ఏ మాట ఇచ్చానో ఆ మాట ఇప్పుడు నేను నెరవేర్చుకోబోతున్నాను. ఎందుకు ఆలస్యం చేశాడు దేవుడు? నువ్వు అడగలా. విచిత్రమైన తెలుసా, దేవుడు ప్రామిస్ చేశాడు. మనకు ఒక చిన్న ఊత పదం ఉంది, అడగందే అమ్మైనా ఏ అమ్మ అడగగానే తోసేవచ్చుగా. కొన్నిసార్లు తల్లి కూడా ఏం చేస్తుందంటే, చూద్దాం అసలు ఎంతసేపు ఉంటాడు, వాడిని గమనిస్తూ ఉంటది. ఆకలేసి అమ్మ అనగానే చాలు గబగబ అన్నం కలిపేసి నోట్లో తోసేస్తుంది. కానీ అనాలి కదా, అడగాలి కదా. అలాగే మనం కూడా మన దేవుడు మనకి ఎన్నో మాటలు ఇచ్చాడు. ఈ మధ్య నన్ను ఒక ఆఫీసర్ గారు నాతో మాట్లాడేటప్పుడు ఇలా చెప్పాడు ఆయన. అదేంటంటే, అయ్యా ప్రతి మతస్థులకి, హిందూ వాళ్ళకి హిందువులు, క్రైస్తవులు క్రైస్తవులు, ముస్లింలు ముస్లింలు, నేను క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను. క్రైస్తవ చారిటీ ట్రస్ట్ అంటే క్రైస్తవుల గురించిన ఒక సంస్థ ఉంది, లేదా క్రైస్తవుల గురించిన ఒక డిపార్ట్మెంట్ ఉంది. మనమందరం కూడా ఒక క్రైస్తవుడు వెళ్ళి మేము చర్చి కట్టుకుంటున్నాము, మా స్థలం ఇది, ఇది కూడా మా కాగితాలు ఇది అని వాళ్ళు గవర్నమెంట్ ఏవేవి కాగితాలు అడిగిందో సబ్మిట్ చేస్తే మనం చర్చి కట్టుకోవడానికి కొంత డబ్బు ఉచితంగా ఇస్తారంట. కానీ మనకేంటి, ఆ కాగితాలన్నీ చూపించలేక, మీ భాషలో చెప్పాలంటే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులకి తిరగలేక, ఆ ఇచ్చే కాగితాలు చూపించలేక, ఎందుకు వచ్చిందిలే మనమే కట్టుకుందాం అన్నట్లుగా ఆయన అన్నాడు. కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఉండిపోయినాయి అంట. కారణం ఏంటంటే ఎవరు రావట్లా, ఎవరు అడగట్లా. మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. అబ్రహాము 24 సంవత్సరాల వరకు కూడా దేవుణ్ణి అడగలేదంట. మళ్ళీ ఎప్పుడు గుర్తొచ్చాడు అంటే సింధూర చెట్టు దగ్గర, వృక్షం దగ్గర కూర్చొని, అయ్యో ఎండవేళ బాధపడిపోతున్నా, నాకు బిడ్డలు లేరే బిడ్డలు లేరా అని. బిడ్డలు లేరని బాధపడడం కాదు, అబ్రహాము నన్ను అడగాలి కదా.
ఈరోజు దేవుడు ఎందుకు ఈరోజు ఈ మాట చెప్తున్నాడంటే, నేను నిన్ను దర్శిద్దామని వచ్చిన ప్రతిసారి అన్ని మాటలు చెప్తున్నావు, కానీ నీ సమస్య చెప్పట్లా. కొన్నిసార్లు పాస్టర్ గారు కూడా అదే చేస్తాం, మనం అన్నీ చెప్తాం కానీ మన సమస్య చెప్పుకో. కొన్ని కొన్నిసార్లు మళ్ళీ ఎందుకులే ఏమని అనుకుంటారేమో అనుకొని అసలు సమస్యలు చెప్పం. ఇంకా బాగా చెప్పండి, డాక్టర్ దగ్గరికి వెళ్తామే కానీ అసలు సమస్య చెప్పం మనం. అసలు చెప్పము కాబట్టి ఆయన దానికి అసలు బంధు ఇవ్వడు. ఆ బాధ పడుతున్నాం, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, కానీ ఆ బాధ చెప్పుకోవట్లా. గమనించండి, ఈరోజు దేవుడు అంటున్నాడు, మీకు నేను మాట ఇచ్చానా, ఆ మాట ఇప్పుడు నోరు తెరిచి అడుగు, నేను దర్శించబోతున్నాను గనక ఆ మాట నెరవేర్పులోనికి రాబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఆదికాండం మొదటి అధ్యాయం చేస్తే చాలు, ఇంచుమించు ఆదికాండ గ్రంథములో దేవుడు పలికెను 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 అని అంటాడు. మొదటి రోజు ఆయన పలికాడంట. ఏం కలిగింది అని అంటే ఆకాశము లేదా మనం గమనించు చీకటి వెలుగు వేరైందంట. రెండో రోజు దేవుడు పలికితేనంట భూమి ఆకాశం వేరైందంట. మూడో రోజు దేవుడు పలికితేనంట ఎవటి ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, భూమి మీద ఇంతవరకు రాని నీరు చెమ్మ నేలకు వచ్చిందంట. సమస్త మొక్కలు జీవరాశులు కూడా ఏమండి పూలిచ్చేవి కాయలు కాసిన చెట్లు ఎదిగినాయి అంట. నాలుగో రోజు పలికాడంట, పగటి ఏలడానికి సూర్యుడిని, రాత్రి ఏలడానికి చంద్రుడిని ఇచ్చాడు, అలాగే ఆకాశ నక్షత్రాలు ఇచ్చాడు. ఐదో రోజు దేవుడు పలికాడంట, ఆకాశంలో పక్షులు సముద్రంలో జలసరాలు పుట్టుకొచ్చినాయి అంట. ఆరో రోజు పలికాడు, పలికతంతో పాటు తన చేతితో యొక్క ముద్దను తీసుకొని మానవుని సృష్టించి మనందరినీ కూడా సృష్టించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ప్రతి దాంట్లో దేవుడు పలకగా అది మంచిదైంది. కాబట్టి దేవుడు పలికే ప్రతి మాట మంచిది. నేను అంటాను, దేవుడు 6 రోజులు మంచిది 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 అని పలికాడు కాబట్టి మనం ఏమనకూడదు అంటే మంగళవారం మంచిది కాదండి, శుక్రవారం అస్సలు మంచిది కాదండి, రేపేంటి అమావాస్య, అమ్మో అమావాస్య ఇంకా మంచిది కాదండి అంటాం. బైబిల్ ఏం చెప్తుంది? అన్నీ మంచియేనంట. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి మనం చూసిన వారమైతే దేవుడు మనల్ని ఎందుకు దర్శించబోతున్నాడు అంటే, నువ్వు మర్చిపోయావు, కానీ దేవుడు ఏదో మాట ఇచ్చాడు, అమ్మ నువ్వు ఇచ్చేయి, ఇలా ప్రార్థించు, ఇలా స్తుతించు, ఇలా కార్యం చేయి, ఇదిగో నేను నీకు మాట ఇస్తున్నాను, ఈ కార్యాన్ని నేను చేస్తాను. ఒకసారి ఎప్పుడూ ఇచ్చాడంట దావీదు తన ప్రియమైన స్నేహితుడైన యోనాతానికి, నీకే కష్టం వచ్చినా నేను చూసుకుంటానని. యోనాతాను చచ్చిపోయాడు. 2 సమూయేలు గ్రంథం 9వ అధ్యాయానికి వచ్చేటప్పుడు దావీదు గుర్తుకొచ్చింది, అయ్యో బాబోయ్ తాను ఇప్పుడు రాజు అయిపోయాడు, నా స్నేహితుడైన యోనాతాను బ్రతుకున్నప్పుడు నేను మాట ఇచ్చా, నీకే కష్టం లేకుండా చూసుకుంటానని. అక్కడ అంటాడు కదా, యోనాతానుకు సంబంధించిన పిల్లలు ఎవరైనా ఉన్నారా ఎతుకు. ఎందుకని తండ్రికి మాట ఇచ్చా, ఇప్పుడు అది పిల్లల కాలంలో నెరవేర్చాలి గనక అని ఎదుగుతేనంట ఉన్నాడయ్యా, కుంటివాడైన ఎపిషోబోతు అని ఒక ఆయన ఉన్నాడు, వెంటనే తీసుకురండి. ఆయన తీసుకొచ్చిన తర్వాత నీకు రాజుగారి భోజనం బల్ల మీద ఉన్న ప్రతీది తినడానికి నీకు అధికారం ఇస్తున్నా. రోజు రా, భోంచేయి, చక్కగిల్లు, ఇక్కడే ఉండు, ఇక్కడే పడుకో, ఇక్కడే తిను, ఇక్కడే బతుకు. నీ జీవితకాలం అంతా మీ నాన్నగారికి ఇచ్చిన మాటని నేను ఇప్పుడు నెరవేర్చబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనుషులే మాట ఇచ్చి గుర్తు చేసుకుంటుంటే మరి దేవుడు ఇంకెంత గుర్తు చేసుకోవాలి? కాబట్టి దేవుడు మాటిస్తున్నాడు, జనవరి నెల 1వ తారీఖు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చానో ఆ వాగ్దానాన్ని ఇదిగో ఈ 10వ నెలలో మీరు అడిగితే కనుక, మీరు ప్రార్థిస్తే గనక, మీరు మొరపెడితే గనక అది నెరవేర్చడానికి నేను మిమ్మలను దర్శించబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండవది, దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు దర్శిస్తాడు అని అంటే చూడండి ప్రియులారా, రూతు గ్రంథము మొదటి అధ్యాయం 6వ వచనం చదువుకుంటే, వానికి పేజీ నెంబర్ 220, పాత నిబంధనే, రూతు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించునని ఆమె మోయాబు దేశంలో వినెను గనక మోయాబు దేశమును విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్లను ప్రయాణమైరి. మనందరికి తెలుసుగా నయోమి అత్త గురించి. ఊరంతా కరువు వచ్చింది కానీ ఇంట్లో కరువు లేదు. కానీ ఇప్పుడు భయపడిపోయింది, అమ్మో ఊరంతా కరువు వచ్చేసింది, బెత్లెహేములో కరువు వచ్చేసిందని చెప్పి ఏమంటే తన భర్తనే తన ఇద్దరు పిల్లలు తీసుకుని వెళ్ళిపోయింది, ఇద్దరు మగ పిల్లలే. ఊరు దాటిన తర్వాత ఆమె మోయాబు దేశానికి వెళ్ళింది. భర్త చచ్చిపోయాడు, పిల్లలకి పెళ్లి చేసింది, పెద్దోడు చచ్చిపోయాడు, చిన్నోడు చచ్చిపోయాడు. ఈ మోయాబు దేశంలో పెద్ద కొడుకు పెళ్లి చేసింది, పెద్ద కొడుకు చనిపోయాడు. చిన్న కొడుకు పెళ్లి చేసింది, చిన్న కొడుకు చచ్చిపోయాడు. ఇప్పుడు ఈ తల్లిగారు ఈ ఇద్దరు విధవరాలతో ఈమె చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో భర్తలు లేక మగవాళ్ళు లేక ఉంటున్న సమయంలో 6వ వచనానికి వచ్చేటప్పటికి ఆమె ఏంటో తెలుసా, నేను ఎక్కడి నుంచి వచ్చేసానో అక్కడి నుంచి ఒక కవర్ వచ్చింది. ఏమనంటే, మీరు వెళ్ళిపోయారేమో, బెత్లెహేములో దేవుడు ఇంకా అక్కడే ఉన్నాడు, ఆయన తన ప్రజలను దర్శించి వారికి ఆహారం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ఎందుకు ఒక వ్యక్తిని దర్శిస్తున్నాడు అంటే వారిని పోషించడానికి. ఈరోజు చాలా మంది చెప్తున్నారు, అయ్యా రూపాయి అనేది కొంచెం కటకటలాడుతుంది, తినడానికి పరిస్థితులు బాగోట్లా, ఇబ్బందికరమైన దైనందిన పరిస్థితి, ఈరోజు మా పరిస్థితి ఎలా ఉందో మీకు తెలియట్లేదు అంటున్నారు.
కానీ మీరు దేవుడు అంటే ఏంటో తెలుసుకోండి. ఒక వ్యక్తిని దేవుడు బైబిల్లో పోషించాడు. ఆయన పేరు ఏలియా. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం చదివితే ఏలియాని దేవుడు 3 రకాలుగా పోషించాడు. ఒకటి, కాకులతో. ఎలా పోషించాడు? కాకులతో. ఏమేమి ఇచ్చాడు మీకు చెప్పండి? రొట్టి మాంసం, రొట్టి మాంసం. పొద్దున రొట్టి మాంసం, మధ్యాహ్నం రొట్టి మాంసం, ఆ రాత్రికి రొట్టి మాంసం. మీరైనా తినరేమో అలాగా. మన దేవుడు కాకులతో పోషించాడు. రెండోది, కెరీతు నది ఎండిపోయింది, ఏం చేయాలో తెలియట్లా, రొట్టి మాంసం అయితే వచ్చేస్తుంది బాగానే. వెంటనే దేవుడు అన్నాడు, కాకులారా మీరు ఆగండి, సారెపతు విధవరాలతో పోషిస్తాను నేను. సారెపతు అనే ప్రాంతంలో ఒక విధవరాలు ఉంది, విధవరాలతో 3.5 సంవత్సరాలు నేను పోషిస్తా. ఏం పెడతావు ప్రభువా? గోధుమ పిండితో అప్పాలు పెడతా నీకు, అప్పాలు. మూడోది మనకు తెలుసు, మూడోది ఏంటి అని మనం గమనిస్తే ప్రియులారా, దేవదూతను పంపించి 19వ అధ్యాయం రాజుల గ్రంథంలో నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను బదిరి వృక్షం కింద కూర్చొని నన్ను చంపి తీసుకుపో, నన్ను తీసుకుపో అంటుంటే, అబ్బాయి ముందు లెగిసి ఈ అప్పం తిను, నీకు 40 రోజుల ప్రయాణం ఉంది. అతడు 2 సార్లు ఆ అప్పం తిని ఎన్ని రోజులు ప్రయాణం చేశాడట? 40 రోజులు, రాత్రి పగలు ఇంకేం తెల్లా, ఆ అప్పమే 40 రోజులు కావాల్సిన బలం ఇచ్చిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమండి, ఒక మనిషినే దేవుడు అంతగా పోషిస్తే ఇక నిన్ను నన్ను ఎలా పోషించాలి? ఏమండి, కరోనాలో ఎలా పోషించబడ్డాం? రూపాయి సంపాదన లేదు, డబ్బు ఇచ్చిన వాడు లేడు. ఈ రోజైనా ఒక పూట తిని ఒక పూట ఉన్నావా? 3 పూటలు తిన్నావా? మనకి ఏ బాధ లేదుగా. దేవుడు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఎలాగో నాకు 3 పూటలు తిన్నాం, 3 సంవత్సరాలు తిన్నాం, ఇది 4వ సంవత్సరం. ఏమండి, మన వరద బాధితులు వచ్చారు, అయినా దేవుడు వాళ్ళని పోషించాడు. మన దేవుడు ఎవరయ్యా అంటే, బెత్లెహేము అంటేనే రొట్టెలు ఇల్లు. ఆ ఇంట్లోనే రొట్టెలు లేవు, ఆహారం లేదంటే ఇంకెంత పరిస్థితి. అందుకని దేవుడు చెప్తున్నాడు, నేను బెత్లెహేములో ఆహారం ఇచ్చినట్టు నేను వారిని దర్శించబోతున్నాను. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు మిమ్మల్ని దర్శించాలా? యోసేపు అన్నదమ్ములతో అంటాడు, అయ్యా మేము వస్తుంటామేమో. యోసేపు అంటాడు, నేను బతుకున్నంత కాలం ఐగుప్తిలో ఉన్న ప్రతి ధాన్యపు గింజ నాతో పాటు మీరు తింటారు అన్నలారా. ఆదికాండం 50 అధ్యాయంలో నేను మిమ్మలను పోషించెదను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం 32 అధ్యాయం చదివితే ఒక లిస్టే ఉంది.
కొండ తేనెతో, గొర్రె మేకల మందతో, ఏమండి చక్కని మజ్జిగతో. అసలు మాట చెప్పాలంటే అక్కడ ఏముందో తెలుసా? దేవుడు పోషిస్తాడు. అంతెందుకు నెహెమ్యా గ్రంథం 9:16 అనుకుంటా, 40 సంవత్సరాలు ఐగుప్తి ప్రాంతము నుండి వచ్చిన ఇశ్రాయేలు దేవుడు ఏం చేశాడంట? అరణ్యములో పోషించాడు. అసలు ఎడారిలో దొరుకుతాయి ఏమైనా? ఆకాశం నుంచి పక్షులు పడ్డాయి, ఏమండి ఉదయకాలము మన్నా పడ్డది. దేవుడు ఎన్నిసార్లు పోషించలేదు? ఈరోజు దేవుడు మాటిస్తున్నాడు. ఇక్కడి నుంచి బాధపడుతున్నావేమో, ధనం లేదు, నేను ఎలా బతకాలి, ఎలా తినాలి, ఎక్కడి నుంచి అని దేవుడు మాటిస్తున్నాడు. నిజంగా 2016లో సేవకు వచ్చిన, 2011లో సేవకు వచ్చా, 2016లో నన్ను దేవుడు మా తల్లిదండ్రుల నుంచి బయటకు వచ్చేయమన్నాడు. కైకలూరు వదిలేసి వీరమగుంట వచ్చే అన్నారు. మా అమ్మ అందరే, నీకు అసలు ఆకలి ఎక్కువ, బియ్యం అయిపోతే కనుక నాకు ఫోన్ చేయి, అర్జెంటుగా నాన్న చేత బస్తా పంపిస్తాను అంది. ఈ రోజుకి మా అమ్మకు ఫోన్ చేయాల, ఎందుకంటే నా దేవుడు నన్ను పోషిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఒకటి, నీకు దేవుడు మాటిచ్చింది నెరవేర్చడానికి వస్తున్నాడు. రెండవది, నిన్ను పోషించడానికి ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. మూడో మాట కూడా చెప్తున్నాను, గమనించండి ప్రియులారా. మూడోది మనం చూస్తే కీర్తన గ్రంథం 65వ కీర్తన 9వ వచనం. కీర్తనల గ్రంథం 65, 484 పేజీ నంబర్, పాత నిబంధన, 9వ వచనం చదువుతున్నాం చూడండి. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యమును కలగజేయుచున్నావు. ఆకాశం నుంచి అంట నీ వర్షం పడి భూమిని తడిపిందంట. ఈ భూమిని తడిపేటప్పటికి భూమి ఏమిచ్చింది? చేనులో ఉన్నవాడికి పంట ఇచ్చింది, గోధుమలు వేస్తే గోధుమలు ఇచ్చింది, ఏమన్నా ఆకుకూరలు వేస్తే ఆకుకూరలు ఇచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే నీకు సర్వ సమృద్ధిని దేవుడు ఇవ్వడానికి రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. బైబిల్లో ఒక వ్యక్తిని గురించి రాశారండి, ఆదికాండం 26 అధ్యాయం 12వ వచనంలో. ఆయన పేరు ఇస్సాకు అంట. పంటేసినప్పుడు కానీ గొప్ప అయ్యాడని చెప్పడానికి కానీ ఆయన్నే చెబుతూ ఇలా అంటారు, ఇస్సాకు ఆ కాలమందు విత్తనము వేసి నూరంతల పంట కోసెను. దేవునికి స్తోత్రం చేయండి. ఎవరైనా పంట వేస్తే 50 బస్తాలు వచ్చినాయో, ఏమండి 20 బస్తాలు వచ్చినాయో అంటారు. ఎన్ని గింజలు వేసాడో, ఎన్ని బస్తాలు వేసాడో అంతకి నూరంతలుగా ఒక్క బస్తా తగ్గలేదంట. దేవుడు తిరిగి ఆ పంటను దీవించాడంట. కొంతమంది అదృష్టవంతులు అంటావా, వేసింది తక్కువే కానీ వచ్చేది. ఈ మధ్యన ఒక సహోదరుడు సాక్ష్యం చెప్తున్నాడు.
ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఆయన రొయ్యి పిల్ల వేసాడంట తీసుకొచ్చి. రొయ్యి పిల్ల మన ఈదులగుంట ప్రాంతంలోని గోపి మన ఉపవాస కూడుకులకు వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా మా జీవితంలో కార్యం చేయని. ఇప్పటికి 9 పంటలు వేసాడు, 8 పంటలు నష్టపోయాడు. ఈసారి కూడా పంట నష్టపోతే 12 లక్షలు అప్పు అంట. ఇక ఏం అవ్వాలో తెలియని పరిస్థితి. మొన్న ఆయన అన్నాడు, నాకు విచిత్రం వచ్చింది పాస్టర్ గారు. ఏంటా, నేను వేసిన సంఖ్య ఏంటో నాకు తెలుసు, కానీ నేను వేసిన దానికంటే 75,000 రొయ్యలు ఎక్స్ట్రా వచ్చినాయి అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అవన్నీ కూడా నా అప్పు తీర్చేసినాయి అండి అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా మన దేవుడు ఎవరో తెలుసా అండి? మన దేవుడు వేసింది ఇవ్వడం కాదు, చేసింది చేయడం కాదు, దానికంటే ఇస్తే డబల్ ఇస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. డబల్ ఇచ్చే దేవుడు. అందుకని బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన భూమిని లేదా మనలను ఎందుకు దర్శిస్తున్నాడు అంటే నిన్ను నన్ను మహదైశ్వర్యవంతులుగా మార్చడానికి. అందుకని బైబిల్లో రాయబడుతుంది, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాలు తీరిపోవునుగాక. నువ్వు ఏ పంట వేస్తున్నావు ఆ పంటలో అభివృద్ధి, ఏ పని చేస్తున్నావు ఆ పనిలో అభివృద్ధి. నువ్వు ఏది తలపెట్టు ప్రభువుని అనుసరించి, వారాలు తిథులు అనవసరం. మన దేవుడు గొప్ప దేవుడు, నువ్వు ఏది అనుకున్నది నెరవేరుస్తాడు. కానీ నమ్మి విశ్వసించు, దేవుడు కార్యాలు చూడబోతున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకో చివరి మాట ఇలా చెప్పుకుంటా ఉంటే చాలా మాటలు ఉంటాయి. ఇంకో మాట ఏంటో తెలుసా? కీర్తన గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనం చదివి మాట ముగించేసుకుందాం. నేను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, త్వర త్వరగానే ఈ మాట చెప్పి నేను ముగించేస్తున్నాను. కీర్తన గ్రంథం 17వ కీర్తన 3వ వచనం. ఇప్పుడు దాకా అన్ని మంచి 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 మాటలు చెప్పాను కదా, ఇక్కడ చూడండి ఏమన్నాడు? రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయము పరిశోధించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. ఇప్పుడు దేవుడు ఎందుకు నిన్ను దర్శిస్తున్నాడో తెలుసా? నిన్ను దీవించాలి అంటే నీలో ఏ పాపము లేకుండా ఆయన చూడాలి. ఇప్పుడు దేవుడు నిన్ను దర్శించబోతుంటేనంట, ఇంకా ఆయన దర్శిస్తే ఏం కలుగుతుంది? ఏం చెప్పుకున్నావు? ఆయన మాట నెరవేరుస్తాడు. రెండోది మహదేశ్వరిగా మారుస్తాడు. మూడోది మన పోషిస్తాడు. ఇవన్నీ మన జీవితంలో జరగాలి అంటే మన మనసు స్వచ్ఛగా ఉండాలంట. మన మనసులో ఏ కపటం లేకుండా. బైబిల్ చెప్తుంది, ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు, దేవుడి రాత్రి మిమ్మల్ని దర్శిస్తేనంట మీ హృదయాలను చూస్తాడంట. ఎలా ఉన్నాయి మన హృదయాలు? యిర్మీయా గ్రంథం 17:9 ఘోరమైన వ్యాధి కలిగి ఉన్నాయంట.
పైకి బాగానే మాట్లాడతాం కానీ అంటారు, దాన్ని ఏమంటారు, కడుపు నిండా కుళ్ళే అంటాం కదా, అంటాం కదా, నేను మిమ్మల్ని అట్లా అంటాం కదా, కడుపు నిండా కుళ్ళెట్టుకొని చూడు ఏం మాట్లాడుతుందో. ఇప్పుడు నీ కడుపు అన్నావు, గుండె నిండా కుళ్ళెట్టుకొని నువ్వు ఎంతవరకు ఎలా ఉన్నావో నాకు తెలియదు. దావీదును దర్శించిన దేవుడు 8 మంది అన్నయ్యలు కాదని, వాళ్ళ మనస్సులు బాగోలేదని 9వ వాడైన దావీదును అభిషేకించాడు. దావీదును అభిషేకించి వీళ్ళు వద్దండానికి గల కారణం దావీదు కంటే గొప్పోళ్ళు కాదనో కాదు, మంచి అందగాలండి, మంచి విద్య, ఏమంటే ఒకటి కత్తి పట్టుకోవడంలో, ఒకడికేమో బాణం వేయడంలో, ఒక యుద్ధం చేయడంలో నైపుణ్యులు. కానీ బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? దేవుడు పై రూపాన్ని చూడడు. దేవుడు ఏదైనా చూస్తే నీ హృదయాన్ని చూస్తున్నాడు. అది చూసి దాని పట్ల నీ కార్యాలు చేయడానికి, నిన్ను దీవించడానికి, నిన్ను అభిషేకించడానికి, నిన్ను గొప్ప చేయడానికి, నిన్ను పోషించడానికి, మాట నెరవేర్చడానికి నీ హృదయం బాగుందా, నీ హృదయం బాగుందో లేదో చూడడానికి ఆయన ఈ 2024 సంవత్సరం అక్టోబర్ నెల నిన్ను దర్శించబోతున్నాడు. ఆయనకి కల్లా కపటంతో లేకుండా కనబడ్డావా, నిన్ను ఆయనకి వారసుడుగాను, తనకి భార్యగాను, గొర్రె పిల్ల వివాహ మహోత్సవమునకు నీవే పెండ్లి కుమార్తెగాను దేవుడు నిన్ను స్వీకరిస్తాడు. అలా కాదంటే నీ పరిస్థితి అయోమయ పాతాళమే. కాబట్టి దేవుని ఎదుట నన్ను దర్శించడానికి వచ్చే దేవుడికి నా హృదయం ఎలా ఉందో సరిచేసుకుంటే ఆయనను దర్శించినప్పుడు దీవెళ్ళ మూట, అలా కానప్పుడు శ్రమల బాధ. మా అయ్యగారు ఎప్పుడో మాట అంటూ ఉంటారు, దేవుణ్ణి ప్రేమించి దేవుడి పట్ల కార్యం చేసావా దేవుడు నీకు పప్పలేస్తాడు, లేదా తిప్పలేస్తాడు. పప్పలు కావాలా తిప్పలు కావాలా?
అప్లై కావాలి.
కాబట్టి నిర్ణయించుకో. తల వంచని ప్రార్థన చేసుకుందాం.
అప్లై కావాలి.
యేసుక్రీస్తు ప్రభు వారు లేదా దేవాది దేవుడు నిన్ను దర్శించడానికి ఆయన రాబోతున్నాడు. మాట ఇస్తున్నాడు, నిన్ను పోషిస్తానంటున్నాడు, నీకు ఆశీర్వాదము మహదైశ్వర్యాన్ని ఇస్తానంటున్నాడు. ఇన్ని ఇవ్వాలంటే నీ హృదయాన్ని కూడా పరిశీలించడానికి వస్తున్నాను అబ్బాయి, అమ్మాయి. నీ హృదయం ఎలా ఉందో 139వ దావీదు కీర్తనలో మాట ఉంది, ప్రభువా నన్ను పరిశీలించుము, పరిశోధించుము, ఆయాసకరమైన సంగతులు నాలో ఉంటే ఈ రాత్రి నాకు తీసే. ఎందుకంటే ఈ రాత్రి నువ్వు వచ్చేటప్పటికే అడ్డుగా ఉండకూడదు, అవి నీకు అసహ్యంగా కనబడకూడదు. మమ్మల్ని దీవించు, మమ్మల్ని దీవించు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.